అందరికీ నమస్కారం. ఈరోజు మనం అమ్మవారి సందేశం గురించి తెలుసుకోబోతున్నాం. మరి ఇప్పుడే కొత్తగా అమ్మవారి భక్తులు మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయండి.
నీ కర్మఫలం తీరిన రోజు ఇది నీ కంటపడుతుంది. ఈ సందేశం నీవు తప్పకుండా వినాలి. నిన్ను నాశనం చేయాలని చెప్పి కొంతమంది వ్యక్తులు పని కట్టుకొని మరీ ఉన్నారు. మరి ఆ వ్యక్తులు ఎవరనేది తప్పకుండా నువ్వు తెలుసుకోవాలి కదా. ఆ వ్యక్తులు ఎవరు ఏంటనేది తెలుసుకునే ముందుగా ముందు అసలు నీ మనస్తత్వం ఎలా ఉంటుంది, నువ్వు ఎలా ప్రవర్తిస్తావంటే చాలా గొప్పదానివి. నీతి నిజాయితీ ఈ రోజుల్లో ఎవరికైనా ఉందా అంటే ఖచ్చితంగా ఉండే ఉంటుందేమో తెలియదు, కానీ నువ్వు మాత్రం మొట్టమొదటిగా చెప్పుకోవాల్సినటువంటి గొప్ప వ్యక్తివి. అంత నిజాయితీ కలిగినటువంటి వ్యక్తుల్లో ఈ రోజుల్లో ఇంత గొప్ప వ్యక్తి ఉన్నారా అనేది నిజంగా చెప్పాల్సి వస్తే అది నీ పేరే చెప్పాలేమో. ఎందుకంటే ఈ రోజుల్లో కూడా ఇలాంటి వారున్నారా అంటే వెనుకటి రోజుల్లో కదా ఇలా ఉండడం. వెనుకటి రోజుల్లో ఏంటంటే ఒక మనిషిని ప్రేమించినా, ఒక మనిషిని నమ్ముకున్నా, ఒక మాట ఏదన్నా ఇచ్చినా, లేదంటే ఇవన్నీ కూడా ఏంటంటే వెనుకటి రోజుల్లో చాలా జాగ్రత్తగా నిలబడి ఉండేవాళ్ళు. కానీ ఈ రోజుల్లో ఏంటంటే ఇలాంటివి చాలా కరువైపోయాయి. ఎక్కడో వేళ్ల మీద నోటికో కోటికో ఒక్కళ్ళని లెక్క పెట్టుకోవాల్సినటువంటి రోజులు. కానీ ఆ నోటికి కోటికి ఒక్కళ్ళు కూడా లెక్క పెట్టుకుంటామంటే అది కూడా ఆశ్చర్యపోవాల్సిందే. అయితే నోటికో కోటికో ఉన్నటువంటి రోజుల్లో నీలాంటి వ్యక్తి ఉండడం కూడా చాలా అరుదు. అంత మంచి బంగారం లాంటి మనసు కలిగినటువంటి వ్యక్తివి నీవు. అయితే నీ రూపం విషయానికి వస్తే బంగారానివేనమ్మా, చాలా చక్కని రూపం. అలాగే నీ రూపంతోనే కాకుండా నీ మంచి మనసుతో కూడా, దానగుణంతో కూడా అందరినీ ఆకర్షిస్తూ ఉంటావు. అసలు చెప్పాలంటే చాలా గొప్ప వ్యక్తివి, నిజాయితీ కలిగినటువంటి వ్యక్తివి. అయితే నిన్ను ఇంత నిజాయితీగా ఉంటే ఎవరైనా కానీ చూస్తూ ఓర్చుకుంటారా? ఎవరైనా కానీ నువ్వు ఇంత మంచితనంగా ఉంటే చూసి కుళ్ళుకోకుండా ఉంటారా? అటువంటి వ్యక్తులే నీ జీవితంలో కూడా ఉన్నారు. మరి ఆ వ్యక్తులే నిన్ను నాశనం చేయాలని చెప్పి చూస్తున్నారు. మరి వారికి నీవు అవకాశాన్ని ఇవ్వబోతున్నావు. ఆ అవకాశాన్ని ఇవ్వకుండా జాగ్రత్త పడాలి. అయితే ఎవరైనా కానీ ఎన్ని విషయాల్లోనైనా కానీ అన్ని విషయాల్లో అందరితో కూడా చెప్పుకోవడం మంచిది, కాదనడం లేదు. కానీ కొన్ని విషయాలంటూ నీ జీవితానికి సంబంధించినటువంటి కొన్ని విషయాలంటూ నీకుంటాయి కదా, వాటిని కూడా నువ్వు పంచుకోవడం వలన నిన్ను ప్రతి ఒక్కరూ కూడా ఎక్కడ ఎలా నాశనం చేయాలి, ఎక్కడ నిన్ను వాడుకోవాలనేటటువంటి విషయాల్లో వారన్నీ కూడా అర్థం చేసేసుకున్నారు. చెప్పాలంటే నువ్వే వారికి ఒక అవకాశాన్ని ఇచ్చావని చెప్పి నాకు అనిపిస్తుంది. నీ గుండెల్లో నీ మనసులో నువ్వేదనుకున్నా కూడా నాకు పర్వాలేదు. కానీ నువ్వు చేసినటువంటి తప్పేంటో తెలుసా? నీ గురించి, నీ బలం బలహీనతల గురించి అన్నీ కూడా చెప్పేసుకోవడం. అది బంధువైనా, బయట వాళ్ళైనా, ఆప్తులైనా, మరెవరైనా కానీ ప్రాణానికి ప్రాణంగా ప్రేమిస్తున్నారంటే ఆ వ్యక్తులు నిజంగా మన గురించి ఎంతో ఆలోచిస్తూ ఉండేవాళ్లే అనుకోవడం నువ్వు అనుకోవడంలో పొరపాట్లు లేదు. కానీ ఏ బంధం అనేది కూడా మనతో చివరి వరకు నడవదు. కానీ కొన్ని బంధాలు మాత్రం నీతి నిజాయితీ అనుకుంటూ మన చుట్టూ ఈగల్లాగా తిరుగుతూ ఉంటారు. మన ప్రేమను పొందాలని చెప్పి చూస్తారు, అవకాశం కోసం ఎదురు చూస్తూ ఉంటారు. అటువంటి వ్యక్తులనే ఇప్పుడు నమ్మి ఉన్నావు నువ్వు. అటువంటి వ్యక్తులకే నీ బలం బలహీనతల గురించి చెప్పున్నావు. మనల్ని నమ్ముకొని వచ్చినటువంటి మనుషులు కాబట్టి ఆ వ్యక్తులను నేను ఎలాగైనా కానీ చేరదీయాలి, వారిని ఆప్యాయంగా చూసుకోవాలనేటటువంటి ధోరణిలో నువ్వుంటే నిన్ను మాత్రం నలుగురిలో కూడా నీకు వచ్చినటువంటి పేరును, హుందాతనాన్ని, అలాగే నీ మంచితనాన్ని వాడుకుంటూ నిన్ను నిట్ట నిలువునా మోసం చేయాలని చెప్పి చూస్తున్నారు కొంతమంది. ఇక జీవితాంతం కూడా నిన్ను అన్ని రకాలుగా కూడా సమస్యలతో బాధ పెట్టాలని చెప్పి చూస్తున్నారు ఆ వ్యక్తులు. మరి ఆ వ్యక్తులు ఎవరు అనేది నువ్వు తప్పకుండా తెలుసుకోవాలి. వారు మరెవరో కాదు, నీ చుట్టూ ఉన్నవారు కావచ్చు, నీ బంధువుల్లో ఒకరు కావచ్చు, లేదా ఇంకెవ్వరైనా కానీ నీకు తెలిసినటువంటి, అంటే నీ మనసుకు ఆటోమేటిక్గా తెలిసిపోతుంది వారెవరనేది. కాబట్టి అటువంటి వ్యక్తులతో జాగ్రత్తగా ఉండు. ముఖ్యంగా చెప్పాలంటే ఆరోగ్యం విషయంలో చాలా జాగ్రత్తగా ఉండు. ఎందుకంటే వారు ఏదైనా కానీ మానసిక పరమైనటువంటి ఆందోళనలకు నిన్ను గురి చేసే విధంగా ముందు ముందు రోజుల్లో నిన్ను మరింత ఎక్కువగా టెన్షన్స్ గురి చేయాలని చెప్పి చూస్తున్నారు. అంటే నీకు తెలియనటువంటి విషయాలను, రహస్యాలను మరీ మరీ ఒత్తిడి చేసి మరీ నీకు చెప్పడాలు, లేదంటే నువ్వేదైనా కానీ ఒక పని చేసేటప్పుడు ఆ పని ముందే నీకు జరగదని చెప్పేసి నిన్ను ఆ పని నుండి తప్పించడాలు, ఇటువంటివి చేస్తూ ఉంటారు. కాబట్టి ఆ వ్యక్తులను నువ్వు తప్పకుండా గుర్తించాలి. ఆ వ్యక్తుల నుండి నువ్వు బయటపడాలి. అలాగే నువ్వు కొంతమంది వ్యక్తులను ఏ విధంగా అయితే చేరదీశావో ఆ వ్యక్తులందరిలో కూడా దోషులున్నారని కాదర్థం. నీ మనసుకు ఆటోమేటిక్గా తెలుస్తుంది. నీ లోకంలో చాలా కలలున్నాయి, చాలా కలలు ఊహించుకున్నావు కూడా. చాలా రకాలుగా నీ మనసులో అంటే ఎవరు ఏంటనే విషయాలను గురించి తెలుసుకునే పెరిగావు. అలాగే నీ గురించి, అలాగే నీ కుటుంబం గురించి బాగా ఎక్కువగా తెలుసుకున్నటువంటి వ్యక్తులు ఎవరు, అలాగే నువ్వు ఏదైనా ఒక పని చెయ్యాలి అనుకుంటున్నప్పుడల్లా అడ్డుపడుతున్నటువంటి వ్యక్తులు ఎవరు, అలాగే నీకు మంచి పేరు వస్తుందని చెప్పి తెలుసుకొని ఆ పని దగ్గర నిన్ను ఎట్టకేలకైనా కానీ నాశనం చేయాలని చెప్పి చూస్తున్న వారెవరు, నీ ఆరోగ్య విషయంలో మానసిక పరమైనటువంటి ఒత్తిడిని మరింత ఎక్కువగా పెంచేలాగా కొన్ని మాటలను మరీ మరీ చెప్తున్న వ్యక్తులు ఎవరు, ఇటువంటి విషయాలన్నీ కూడా ఒకరు చెప్పాల్సినటువంటి అవసరం లేదు. ఆటోమేటిక్గా నీకు అర్థమైపోతుంది. కాబట్టి నీ జీవితంలో అది పురుషులు కావచ్చు, స్త్రీలు కావచ్చు, ఎవరైనా కానీ నీకు తెలియకుండానే కొంతమంది వ్యక్తులు నిన్ను నాశనం చేయాలని చెప్పి చూస్తున్నారు. కాబట్టి అటువంటి వ్యక్తులతో కొంచెం జాగ్రత్తగా అయితే ఉండు. అలాగే నీ ఇష్టానికి ఎక్కువగా ఒక వ్యక్తి నీ జీవితంలోకి ఒక మంచి ప్రధానమైనటువంటి పాత్ర పోషించడానికి సిద్ధంగా ఉన్నారు. అది కూడా నువ్వు ఎవరైతే అంటే వారు మంచివారు కాదని చెప్పి అనుకుని నువ్వు వ్యతిరేకంగా వారి గురించి ఆలోచన చేశావో ఆ వ్యక్తులే ఈరోజు నీ జీవితంలో ప్రధానమైనటువంటి పాత్రను పోషించబోతున్నారు. నీ జీవితానికి అన్ని విధాలుగా కూడా వారి సహకారం అనేది చాలా పునాదిలాగా మారబోతుంది. వారితో ఏర్పడేటటువంటి బంధం అనేది నీ జీవితంలో ఒక ప్రధానమైనటువంటి ఘట్టంలా మిగలబోతుంది. అంతేకాదు, వారి ద్వారా నువ్వు నేర్చుకోవాల్సినటువంటి విషయాలు, అలాగే వారి ద్వారా నువ్వు అడుగులు వేయవలసినటువంటి ప్రయాణాలు ఎన్నో రోజుల్లో లేవు. చాలా తక్కువగా అనుకూలమైనటువంటి రోజుల్లోనే వారితో నీ బంధం అనేది ముడిపడబోతుంది. ఇంకా చెప్పాలంటే విడదీయలేనటువంటి బంధంగా, ప్రాణంగా ప్రేమించేటటువంటి వ్యక్తిగా, మూడు ముళ్ళ బంధంలా ఇలా ఒక గొప్ప బంధం అనేది మీ మధ్య ఏర్పడబోతుంది. అలాగే మీరు ఏదైతే అంటే చాలా రోజుల నుండి నన్ను అడుగుతున్నటువంటి ఒక విషయంలో కూడా మంచి శుభవార్తలను ఆ వ్యక్తి ద్వారానే వింటారని చెప్పి నేను బల్లగుత్తి మరీ చెప్తాను. అంతేకాకుండా కొంతమంది నుండి అంటే కొన్ని రకాల అవాంతరాల నుండి, కొన్ని రకాల సమస్యల నుండి కూడా ఆ వ్యక్తి యొక్క పాత్ర అనేది నీకు చాలా ఇంపార్టెంట్గా ఉండబోతుంది. అంటే ఆ వ్యక్తి నిన్ను అన్ని రకాలుగా కూడా నిన్ను సమస్యల నుండి బయటపడైపోతున్నాడని చెప్పి అర్థం అనమాట. ఇలా రకరకాలుగా నీకు పరిచయమయ్యేటటువంటి ఆ వ్యక్తి అన్ని రకాలుగా కూడా నిన్ను చాలా జాగ్రత్తగా నీ జీవితంలో ప్రధానమైనటువంటి పాత్రనైతే పోషించబోతున్నాడు. కాబట్టి ఇదంతా కూడా ఎవరి అనుగ్రహమో తెలుసు కదా. ఇదంతా కూడా నువ్వు నమ్మినటువంటి దైవం అనుకూలత, అలాగే దైవానుగ్రహం వలన ఏర్పడేవే. కాబట్టి నన్ను నమ్ముకున్న వారిని ఎట్టి పరిస్థితిలో కూడా నేను నాశనం కానివ్వను, అలాగే ఎవరి ద్వారా కూడా బాధ పెట్టివ్వను. ఇలా రకరకాలుగా నేను ఏదో ఒక విధంగా నా భక్తులను నేను కాపాడుకుంటూ ఉంటాను. ఆ విషయం నీకు కూడా బాగా తెలుసు. కాబట్టి ఈ రోజున నీ జీవితంలో కొంతమంది వ్యక్తులు కలిగించేటటువంటి కొన్ని రకాల దుష్ఫలితాల ప్రభావం నీ మీద పడకూడదని చెప్పి మరీ మరీ వేడుకుంటూ దండం పెట్టి మరీ ఈరోజు ఈ సందేశాన్ని నీ ముందుకు పంపించాను. నిన్ను నాశనం చేయాలని చెప్పి చూసే వ్యక్తులు ముందు నన్ను దాటుకుని నీ దాకా రావస్తారు. అయితే నువ్వు కూడా కొంత జాగ్రత్తగా ఉండాలి కదా. కాబట్టి ఎవరైతే నిన్ను నాశనం చేయాలని చెప్పి చూస్తున్నారో ఆ వ్యక్తుల గురించి నీకు ఒక అవగాహన రావాలని చెప్పి ఈరోజు ఈ సందేశాన్ని నువ్వు వినేలాగా చేశాను. ఆ వ్యక్తులు కాచుకొని మరీ ఉన్నారు. ఆ వ్యక్తుల వలన నీకు ఏర్పడేటటువంటి చిన్న చిన్న అవాంతరాలే కావచ్చు, మానసికపరమైనటువంటి సమస్యలే కావచ్చు, ఆరోగ్యపరమైనటువంటి సమస్యలే కావచ్చు, లేదంటే సమాజంలో నీకున్నటువంటి పేరును చెడగొట్టే దిశగా కావచ్చు. ఇలా ఏ రూపంలోనైనా ఎలా అయినా కానీ వారు నిన్ను నాశనం చేయాలనే కూర్చున్నారు. కాబట్టి ఆ వ్యక్తులకు నువ్వు తప్పకుండా దూరంగా ఉండాలి. అలాగే నీ బలం బలహీనతల గురించి వారికి చెప్పుకోకుండా ఉండాలి. వీలైనంత వరకు వారితో దూరంగానే ఉండు. నీ జీవితంలో నిన్ను నిన్నుగా, అలాగే నీ కుటుంబాన్ని, నీ ప్రేమను, అలాగే నీ యొక్క ప్రతి ఒక్క విషయాన్ని అర్థం చేసుకున్నటువంటి వ్యక్తినే నీ జీవితంలోకి అతి త్వరలో పరిచయం అయ్యేలా చేస్తాను. ఆ వ్యక్తితో నీ జీవితం అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. అంతేకాకుండా నువ్వు ఏదైతే అనుకున్నావో, ఏ సమస్యలైతే దూరం కావాలని చెప్పి మరీ మరీ నన్ను వేడుకున్నావో ఆ సమస్యల నుండి కూడా నువ్వు బయటపడటానికి ఆ వ్యక్తి చాలా ప్రధానమైనటువంటి పాత్రనైతే పోషిస్తాడు. ఇంతకన్నా కూడా నేను ఇక నీకు అన్ని రకాలుగా చెప్పాల్సినటువంటి అవసరం లేదు.
ఎందుకంటే నీకు అద్భుతమైనటువంటి జ్ఞానం ఉంది, మంచితనం ఉంది. అంతేకాకుండా జాలి, దయాగుణం, దైవభక్తి ఇవన్నీ కూడా నీకు ఎక్కువే. మరి ఇవన్నీ ఉన్నవారికి ఏదైనా కానీ కష్టం వస్తే తప్పకుండా దైవం వెంటనే ఉండి తోడుగా ఉండి నడిపిస్తూ ఉంటుంది. అదే ఈరోజు నేను చేయబోతున్నాను. నిన్ను నాశనం చేయాలని చెప్పి చూస్తున్నటువంటి వ్యక్తులను ఒక కంట నేను కనిపెడుతున్నాను కాబట్టి ముందుగానే హెచ్చరించి మరీ ఈరోజు ఈ సందేశం రూపంలో నీ ముందుకొచ్చాను. కాబట్టే ఈరోజు దండం పెట్టి మరీ చెప్తున్నటువంటి ఈ మాటలను నువ్వు ఆలకించి నిన్ను నాశనం చేయాలని చెప్పి చూస్తున్నటువంటి వ్యక్తుల నుండి నువ్వు బయటపడాలని చెప్పి
ఈ సందేశం నువ్వు వినాలనేదే నా కోరిక. మరి ఈరోజు ఈ సందేశం నీ కంటపడినందుకు నాకు కూడా చాలా సంతోషంగా ఉంది. సర్వేజన సుఖినో భవంతు.